ఏదైనా ఒక గ్రామంలో ఒకసారి సర్పంచ్ కావడమే గొప్ప. కొన్ని చోట్ల 2-3 సార్లు సర్పంచ్గా గెలిచిన దఫాలు కూడా ఉంటాయి. అలాగే వార్డు మెంబర్గా కూడా 2-3 సార్ల కంటే ఎక్కువ చేసిన వారు చాలా తక్కువే ఉంటారు. అలాంటిది ఒకే వార్డు నుంచి పోటీ చేస్తూ 35 ఏళ్లుగా ఉప సర్పంచ్గా ఏకగ్రీవం అవుతున్నాడు ఈర్లదిన్నె గ్రామస్తుడు మోరెడ్డి ఊసిరెడ్డి గారు. ఈయన 1990లో రాజకీయాల్లోకి వచ్చి మొదటిసారిగా గ్రామంలోని మొదటి వార్డు నుంచి వార్డు మెంబర్గా గెలిచి ఉప సర్పంచ్గా కొనసాగాడు. ప్రస్తుతం ఈ ఈర్లదిన్నె గ్రామం వనపర్తి జిల్లా అమరచింత మండలంలో ఉంది. ఈ గ్రామంలో 1700 మంది దాకా ప్రజలు ఉంటారు. వీటిలో ఓటర్లు దాదాపు 1000 దాకా ఉంటారు. ఈ గ్రామంలో మొత్తం 7 వార్డ్స్ ఉంటాయి. దాదాపుగా ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి చేస్తుంటారు. మోరెడ్డి ఊసిరెడ్డి గారి తండ్రి పోలయ్య, ఇతను ఒక నిరుపేద వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. పెద్దగా డబ్బు లేకపోయినప్పటికీ తన మాట తీరుతో, తన ధైర్యంతో, పేదవానికి మంచి జరగాలనే తపనతో ఊసిరెడ్డి ఆలోచనలు ఉండేవి. ఆ ఆలోచనల్ని ఆయనను ఉప సర్పంచ్గా చేస్తూ వచ్చాయి. ఆ ఆలోచనలే గ్రామం ఆయనకు గౌరవించేలా చేసింది. ప్రభుత్వం నుండి ప్రజలకు రావాల్సిన పథకాల కోసం నిత్యం పనిచేసేవాడు. ఇప్పటి వరకు చాలా మందికి పథకాలు అందేలా చేశాడు. కానీ వారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఆ మంచితనమే ఆ గ్రామంలో ఆయనకు గౌరవం పెంచేలా చేసింది. ఇంకొక విశేషం ఏమిటంటే ఈర్లదిన్నె గ్రామంలో 1990 నుంచి ఇప్పటి వరకు 7 సార్లు సర్పంచ్ ఎన్నికలు ఏకగ్రీవం కావడం విశేషం. గ్రామ ప్రజల మధ్య సమన్వయంతో ఏకగ్రీవం సులభంగా అయ్యేది. ఊసిరెడ్డి గారు మొదటగా కాంగ్రెస్లో ఉండి 2014లో టీఆర్ఎస్లో చేరి మళ్ళీ ప్రస్తుతం కాంగ్రెస్లో చేరారు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ, ఏ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా ఎన్నికైనప్పటికీ ఉప సర్పంచ్గా మాత్రం ఊసిరెడ్డి గారే అవుతూ ఉండేవారు.
మురడి ఊసిరెడ్డి గారు గత 35 సంవత్సరాలుగా ఈ యొక్క ఈర్లదిన్నె గ్రామానికి ఉప సర్పంచ్గా వ్యవహరిస్తున్నారు. ఆయన మొదటిసారిగా రాజకీయంలోకి 1990లో రాజకీయంలోకి అడుగుపెట్టారు. ఈయన 1990 నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క గ్రామానికి ఉప సర్పంచ్గా కొనసాగడం జరిగింది. ఈయన చేసే మంచి పనులు, ఈయన యొక్క చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి గ్రామస్తులు ప్రతిసారి ఆయనను ఏకగ్రీవంగా ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఈసారి ఆయన యొక్క ఆరోగ్యం బాగాలేనందువల్ల, ఆయన యొక్క ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల ఆయన రాజకీయం నుంచి తప్పుకోవడం జరిగింది. కావున ఇలాంటి రాజకీయ నాయకులు ఊరికి ఎంతో అవసరమని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.